శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. శ్రీ మేధాదక్షిణామూర్తయే నమః. రత్నాష్టాపదవస్త్రరాశిమౌలం దక్షాత్కిరంతం కరా దాసీనం విపణవకరం నిదధతం రత్నాదిరాశోపరం పీతాలేపన పుష్పవస్త్రమఖిలాలంకార సంభూషితం విద్యాసాగరపారగం సురగురుం వందే సువర్ణప్రభం. ఓం బృహస్పతయే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ AstroDrRanganadh. మీ అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి ప్రతిరోజు మీ ముందుకు వస్తాను. మీ అందరి అభిమానం, ఆశీర్వాదం నాకు ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా నూతన సంవత్సరంలో మీ అందరికీ మంచి జరగాలని, రెండు వేల ఇరవై ఆరులో మనకు తెలియకుండా ఎలాంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయో, ఎలాంటి సవాళ్లు ఎదురవుతున్నాయో పామరులతో సహా కూడా చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే బృహస్పతి యొక్క బలాన్ని పెంచుకోవటం. గురుగ్రహాన్ని గురించి మనం తెలుసుకోబోతున్నాం. జీ గురువుని జీవకారకుడు అంటారనమాట. బృహస్పతి సురాచార్యో దయవాన్ గీష్పతిర్దిశనో గురు జీవ అంగీరశ్చ అని మనకి శ్లోకం ఉంది. అంటే దీంట్లో ఏంటంటే బృహస్పతి దయవాన్ శుభలక్షణ, అనేక శుభలక్షణాలు కలిగించువాడు. అలానే జీవ అంగీరసు, అంగీరసుడు అని, సురాచార్యుడు అని ఆయనకి రకరకాల పేర్లు కలిగి ఉన్నారు. అయితే ఈయన బృహస్పతి గ్రహం ఉత్తర దిగ్భాగంలో మనకి వేదంలో ఏం చెప్పిందంటే బృహస్పతి కనకవర్ణం కనకపుష్పం కనకమాల్యాంబరధరం కనక ధ్వజ ఛత్రపదాకాది శోభితం మేరుంచైవ ప్రదక్షిణ కుర్వాణం ఉత్తర దిగ్భాగే దీర్ఘచతుస్రాకార మండలే అని మనకి వేదంలో చెప్పబడింది. సంవత్సరంలో మనకి కొన్ని శుభ పరిణామాలతో పాటు రాబోయేటువంటి సవాళ్ళని కూడా ఎదుర్కోవడానికి మన గురుబలం అనేది చాలా ముఖ్యం. ఈ గురుబలం కోసం మనం ఏం చేయాలి అంటే ప్రధానంగా గురువుని బలవత్తరం చేయాలి. ఈ గురువుని బలవత్తరం చేయడానికి ప్రధానంగా మనకి వేదంలో ఏం చెప్పబడిందంటే గురువుకి ప్రధానంగా దక్షిణామూర్తి ఆరాధన చేయమని మనకి శాస్త్రంలో చెప్పబడి ఉంది. దక్షిణామూర్తి, అలానే దత్తాత్రేయుడు, అలానే రాఘవేంద్ర స్వామి, ఇలా వీరబ్రహ్మేంద్ర స్వామి, ఇలా గురు సంబంధితమైనటువంటి దేవతల్ని ఆరాధించమని మనకు ఉంది. మనకి ముఖ్యంగా జాతకాన్ని కనుక పరిశీలించేటప్పుడు అన్నిటికన్నా ముఖ్యంగా మనం గమనించేది అంటే గురుబలం ఈ జాతకుడికి ఉందా లేదా, గురుబలం జాతకుడికి ఉంటే ఎలా ఉంటుంది, లేకపోతే ఎలా ఉంటుంది. మనం జాతకంలో గురుబలం కనుక బాగా ఉంటే జాతకుడు ఎన్ని సమస్యలు వచ్చినా తన జీవితంలో వాటన్నిటినీ తన యొక్క స్వయం శక్తి చేత, ఆత్మశక్తి చేత, అలానే గురువు యొక్క దిశానిర్దేశం చేత అతను తెలియకుండానే అసంకల్పితంగా వాటిని ఎలా ఎదుర్కోవాలో అతనికి తనకు తానే ఎలా పరిష్కరించుకోవాలి అనేటువంటి భావన అతనికి కలుగుతుంది. అలాంటి భావన కలగకపోయినా తన పక్కన ఉన్న వాళ్ళ ద్వారా కానీ, అలానే తన యొక్క మిత్రుల ద్వారా కానీ, శ్రేయోభిలాషుల ద్వారా కానీ ఆ ఆపదల నుంచి రక్షింపబడటం జరుగుతుంది. అలా గురుబలం కనుక లేకపోతే తను ఎంత చిన్న సమస్య వచ్చినా సరే దాన్ని త్వరగా పరిష్కరించుకోలేక ఆ సమస్యల సుడిగుండంలోనే పడటం జరుగుతుంది. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అడుగుపెట్టాం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి కొన్ని గ్రహాలు అనుకూలంగా, మరికొన్ని గ్రహాలు వ్యతిరేకంగా ఉంటాయి. అయితే ఈ గ్రహాలు ఏ గ్రహం అనుకూలంగా ఉంది, ఏ గ్రహం వ్యతిరేకంగా ఉందని తెలుసుకోవడం సామాన్య ప్రజలకి సులభమైన విషయం అయితే కాదు. అయితే వీటన్నిటికన్నా ముందు మనం ప్రతి సంవత్సరం ఫలితాలు చూసుకుంటాం. ఈ రాశి ఫలితాలు, అలానే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింపజేయించుకుంటాం, అలానే రాశి ఫలితాలు కూడా చూసుకుంటాం. అయితే బృహస్పతి అనుకూలత లేకపోతే ఏమవుతుంది? బృహస్పతి అనుకూలత లేకపోతే సాధారణంగా వ్యక్తి జీవితంలో అభివృద్ధి చెందడం చాలా నిదానంగా ఉంటుంది. తనకి ఎవరూ సహాయం చేసేవాళ్ళు ఉండరు. అలానే ఏదైనా ప్రమాదాల నుంచి రక్షణ లభించదు. ఇప్పుడు మనం కొన్ని కొన్ని చోట్ల చూస్తుంటే అప్పటి వరకు అక్కడ ఎలాంటి ప్రమాదం జరగదు, ఆ వ్యక్తి అప్పుడే అటు నుంచి పక్కకు వస్తాడు, వెంటనే ఒక పెద్ద ప్రమాదం జరుగుతుంది. అలానే కొన్ని చోట్ల అప్పుడు దాకా మనం చాలా చోట్ల చూస్తుంటాం రైలు ప్రమాదాలు. రైలు ప్రమాదాల్లో అప్పటి వరకు రిజర్వేషన్ అయ్యి రైలు ఎక్కే టయానికి రైలు మిస్ అయిన సందర్భాల్లో మనం చూసాం. అలానే అప్పటి వరకు ఉదాహరణకి షేర్ మార్కెట్స్లో డబ్బులు పెట్టుంటాడు, కానీ ఎప్పుడైతే ఆ డబ్బులు అతను నష్టం రాబోతుందని తెలిసిందో తెలియకముందే అతనికి అనుకోకుండా ఆ డబ్బులు తీస్తాడు, అదే టైంలో షేర్ మార్కెట్ నష్టం వస్తుంది. అంటే ఇలా ఆ వ్యక్తి ఏదో రకంగా తనకు తెలియకుండానే ఒక అదృశ్యమైన శక్తి, అదే ఆ యొక్క బృహస్పతి శక్తి, ఆ దైవశక్తి అతన్ని కాపాడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఈ బృహస్పతి శక్తిని ముందు పొందాలి. బృహస్పతి శక్తి మనకు ఉందా లేదా తెలుసుకోవడానికి కొన్ని సూచనలు మనం కనుక చూసినట్టయితే ఆ వ్యక్తి బృహస్పతి శక్తి ఉంది అంటే మనకు ఏదైనా ఒక చాలా పెద్ద ఇబ్బంది వచ్చినప్పుడు మనకు తెలియకుండా ఎవరో ఒకరు సహాయం చేయటం, మనకు ఏదైనా బాగా అవసరం వచ్చింది ఆ టయానికి ఎవరో ఒకరు వచ్చి మనకి సహాయం ఏదో రూపంలో అందించడం, అలానే ఏదో ఒక సలహా ఇవ్వటం, ఎవరో అపరిచిత వ్యక్తులు మనకి సహాయం అందించడం లాంటివి జరుగుతుంటాయి. అలానే కొన్ని ప్రమాదాల నుంచి రక్షణ జరుగుతుంది. అలానే చిన్న పెద్ద ప్రమాదం జరగాల్సింది చిన్న ప్రమాదంలో మనం తప్పించుకుంటాం అన్నమాట. అలానే దాంతోపాటు మనం ఎంతో మనం బాగా నమ్మిన వ్యక్తి మనకి మోసం చేయదలుచుకునే లోపే మనం ఆ మోసాన్ని పసిగట్టడం, అలానే దాంతోపాటు మనకు నష్టం వస్తుందన్న చోట మనకు తెలియకుండా ఎన్నో అవాంతరాలు, అంటే మనకు నష్టం జరగబోతుంది అని తెలిసినప్పుడు మనం ఎంత వెళ్ళాలనుకున్నా ఆ ఆ వైపు వెళ్ళలేము అనమాట. అలానే దాంతోపాటు మనం ఏదైనా ప్రమాదం జరగాలని ఉన్నప్పుడు గురుబలం ఉంటే ఏమవుతుంది, మనం అనుకోకుండా అది మనకి ఆ ప్రయాణం రద్దు అవ్వటం కానీ, లేకపోతే మనకి ఇంకొక పని ఆగటం కానీ ఇలా జరిగి ఆ ప్రమాదాన్ని తప్పించుకుంటాం. ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అలానే ఇన్ టైంలో వివాహాలు అవ్వటం, ఇంట్లో ఎక్కువ శుభకార్యాలు జరగటం, అలానే దైవ దర్శనం జరగటం, పెద్దల ఆశీర్వచనం జరగటం, అలానే దాంతోపాటు మనకి ఎప్పుడు కూడా డబ్బుకు లోటు లేకుండా ఉండటం, ఒకవేళ డబ్బు మన దగ్గర పూర్తిగా మన ఆర్థికంగా బలవంతులం కాకపోయినా ఆ సమయానికి ఆయాచితంగా కానీ మన యొక్క స్వయం శక్తితో కానీ ఆ డబ్బు మనకి ఏదో రూపంలో మనకి కష్టం ద్వారా కానీ లేకపోతే ఎవరైనా సహాయం చేయడం ద్వారా కానీ మనకు అందటం, ఇలాంటివి జరుగుతుంటాయి. అలానే భగవంతుడి మీద మనకి భక్తి పెరగటం, అలానే పూజ చేయించుకోవాలనిపించుకోవటం, అలానే గురువులకు నమస్కారం చేయాలనిపించుకోవటం, పెద్దవాళ్ళతో పరిచయాలు, అలానే దాంతోపాటు గ్రంథ పఠనం, ఏదైనా శుభకార్యాలు జరుగుతుంటే వెళ్ళాలనిపించటం, ఎక్కువగా మనకి శుభకార్యాలకు సంబంధించిన వార్తలు వినటం, ఎవరో ఒకళ్ళు వచ్చి మనల్ని శుభకార్యాలకి పిలవటం, అలానే శుభకార్యాలకి తరచుగా మనం వెళ్ళాల్సి రావటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి అంటే మనకి గురుబలం ఉందని అర్థం. అలా కాకుండా ఎక్కువగా అశుభ కార్యాలకి అటెండ్ అవ్వటం, మనం ఎంత ఆలోచించినా సరే పరిష్కారం దొరక్కపోవటం, మనకి ఎవరూ సహాయం చేసేవాళ్ళు ముందుకు రాకపోవటం, శుభకార్యాలు తరచుగా వాయిదా పడటం, ఇళ్ల నిర్మాణం ఆగిపోవటం, వివాహ ప్రయత్నాలు ఎన్ని చేసినప్పటికి కూడా చివరి నిమిషంలో తప్పిపోవటం, అలానే దాంతోపాటు ఉద్యోగ ప్రయత్నాల్లో ఎంత మనం ప్రయత్నించినా ఉద్యోగంలో అభివృద్ధి రాకపోవటం, ఎప్పుడూ కూడా ఏదో ఒక దిగులు పడటం, ఇవన్నిటికీ కారణం ఏంటంటే బృహస్పతి యొక్క శుభదృష్టి మనకు లేకపోవటం, బృహస్పతి యొక్క అనుకూలత మనకు లేకపోవటం, దీన్ని మనం గురుబలం లేకపోవటం అంటాం. ఇప్పుడు మనం కనుక చూసినట్టయితే చాలామందికి ఏలనాటి శని ఉందని, అష్టమ శని ఉందని, అర్ధాష్టమ శని ఉందని చెప్పి మనం వింటూ ఉంటాం. అయితే వీటిల్లో ప్రధానంగా మనం గమనించాల్సిందంటే శని అంతర్దశలో కానీ, లేకపోతే శని దోషభూషినప్పుడైనా కానీ, అలానే అవాంతరాలు కానీ, వాటి నుంచి వచ్చేటువంటి దుష్ఫలితాల గురించి కానీ మనల్ని మనం రక్షించుకోవడానికి గురుబలం అనేది చాలా ఉపయుక్తం అన్నమాట. జాతకాల్లో మనం చూసినట్టయితే అన్నీ బాగానే ఉంటాయి కానీ ఆ వ్యక్తికి ఏదో సమస్యలు ఉంటాయి. ఇలాంటప్పుడు కూడా ఆ వ్యక్తికి గురుబలం అనేది చాలా ముఖ్యం. ఈ బృహస్పతి బలాన్ని పెంచుకోవడమే ఏమేం పరిహారాలు ఆచరించాలి? బృహస్పతి బలాన్ని పెంచుకోవడానికి ముందు మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే గురువారం రోజు, గురువారం ఉదయం గురుహోరలో అంటే ఆరు గంటల నుంచి ఉదయం ఏడు గంటల వరకు, ఇవి ప్రాంతీయ భేదాల్లో ఒక పది నిమిషాలు అటు ఇటుగా ఉన్న ఉదయం ఆరు గంటల నుంచి ఏడింటి మధ్య బృహస్పతి హోర అంటే గురుహోర అంటారు. ఈ గురుహోరలో మనం ఉదయాన్నే తలస్నానం చేసి ఆ రోజు ఏదైనా శివాలయానికి వెళ్ళటం కానీ, అలానే లేదా ఏదైనా దత్తాత్రేయ టెంపుల్కి కానీ, అలానే దాంతోపాటు ఏదైనా రాఘవేంద్ర స్వామి కానీ లేదా వీరబ్రహ్మం గారి గుడికి కానీ అక్కడ అర్చన చేయించుకోవటం. అదే రోజు అశ్వత్థ ప్రదక్షిణాలు అంటే గురువు అశ్వత్థ వృక్షాన్ని గురువు యొక్క ప్రతీక అన్నమాట. అలానే అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణాలు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయటం, ఆ రోజు ఉపవాసం ఉండటం, అలానే రాత్రి వేళ కేవలం పాలన మాత్రమే స్వీకరించి ఉపవాసం ఉండటం, గురువులుకి తరచుగా ఆశీర్వచనాలు తీసుకోవటం, పసుపుని ఆవు పాలలో తడిపి బొట్టుగా ధరించటం, అలానే దాంతోపాటు ఇంట్లో పసుపు నేల మీద పడకుండా చూసుకోవటం, ఎప్పుడు పసుపు నిన్నుగా ఉండటం ఇంట్లో, గురువారం రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా గురువారం రోజు అప్పుగా ఇవ్వటం లాంటిది చేయకూడదు. అలానే దాంతోపాటు గురువారం నాడు మనం చేయాల్సిన మరొక ముఖ్యమైన ఏంటంటే ఇంట్లో ఎక్కువగా ఏదైనా తీపి పదార్థాన్ని ఏదైనా తీపి పదార్థాన్ని ఇంట్లో నైవేద్యంగా పెట్టడం, అలానే దాంతోపాటు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యం నిత్యం ఒక ఇరవై ఒక్కసార్లు మనం పఠించడం, దక్షిణామూర్తి పటాన్ని ఉత్తరం దిక్కు వైపు, మన ఇంట్లో ఉత్తరం వైపు దక్షిణామూర్తి పటాన్ని అక్కడ పెట్టి ఆ దక్షిణామూర్తి పటానికి పసుపు కొమ్ముల మాల వేయటం, అలానే పసుపు రంగు కలిగినటువంటి పూలు వేయించడం, బంతి పూలు కాకుండా మిగతావి వేయించటం, అలానే దాంతోపాటు శనగల మాల స్వామివారికి వేయించటం, వీటిని చేయటం ద్వారా గురుబలం మనకు పెరుగుతుంది. అలానే ఇవన్నీ పరిష్ ఇవన్నీ చేయలేని వాళ్ళు కనీసం రోజు ఒక పది నిమిషాలైనా సరే బృహస్పతి ధ్యానం, అంటే బృహస్పతి ధ్యానం అంటే భ్రుకుటి మధ్యలో, అంటే కనుబొమ్మల మధ్యలో ఆ గురువుని లేదా దక్షిణామూర్తిని, అలానే అలానే దత్తాత్రేయుణ్ణి, ఈ నాలుగు దైవాలు గురుస్వరూపమైనటువంటి దేవతల్ని మనం ధ్యానం చేయటం ద్వారా, అలానే దాంతోపాటు దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేయటం ప్రధానంగా అన్నిటికన్నా విశేషమైందన్నమాట. ముఖ్యంగా మన ఇంటిలో ఎక్కువగా ఆవునేతి దీపం, అంటే ప్రధానంగా మంచిదైనటువంటి ఆవునేతి దీపాన్ని పసుపు రంగు ఒత్తితో వేసి ఆవునేతి దీపాన్ని ఈశాన్యం వైపు దీపారాధన చేయటం ద్వారా, అలానే దాంతోపాటు ఇంటిలో ఎక్కువగా ఓంకార ధ్వని పెట్టుకొని వినడం ద్వారా, అలానే గురువారం నాడు ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ఇంట్లో పూజ చేసుకోవడం, దీపారాధన చేయటం, శివాభిషేకం హరిద్రోదకంతో అంటే పసుపు నీరు కలిపినటువంటి నీటితో శివుని శివుని అభిషేకం చేయడం ద్వారా, పసుపు రంగు వస్త్రాలని అంటే దక్షిణామూర్తి దేవాలయంలో కానీ శివాలయాల్లో కానీ అలానే దత్తాత్రేయ స్వామి దేవాలయంలో కానీ సమర్పించడం ద్వారా, అలానే కేజింబావు శనగల్ని దానం చేయటం ద్వారా మనం గురుబలాన్ని పొందవచ్చు. అలానే దాంతోపాటు దక్షిణామూర్తి స్తోత్రం, రుద్ర కవచాన్ని పారాయణం చేయటం ద్వారా శివ ఆ యొక్క బృహస్పతి యొక్క బలాన్ని మనం పెంచుకోవచ్చు. కాబట్టి మనందరూ గురుబలాన్ని పెంచుకొని మనకు రాబోయేటువంటి ఆపద నుంచి, ప్రమాదం నుంచి రక్షణ, అలానే అభివృద్ధి, జయం కలగాలని కోరుకుతూ మీ యొక్క AstroDrRanganadh.